Hello foodies, welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే బియ్యం రవ్వ ఉప్మా అండి. దాన్ని ఉప్పుడు పిండి అని కూడా అంటారు. ఎంతో ఈజీగా ఉండిద్దండి, టేస్టీగా కూడా ఉండిద్ది. చాలామందికి తెలియదు అది ఎలా చేసుకోవాలనేది. ముందుగా ఒక బౌల్లో త్రీ స్పూన్స్ పెసరపప్పు యాడ్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని నానబెట్టుకోవాలండి ఒక టెన్ మినిట్స్ ముందు. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు, మీరు కుక్కర్ అయినా పెట్టుకోవచ్చు, గిన్నె అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్ పెట్టుకో కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి దాంట్లో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు యాడ్ చేసుకుని వేయించుకోవాలండి. అవి వేగేలోపు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. అదిగోండి జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. అవి వేగేలోపు ఒక మీడియం సైజ్ పచ్చిమిరపకాయలు ఒక ఫైవ్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ చేసి చూపిస్తున్నాను మీకు, కాబట్టి నాకు ఐదు పచ్చిమిరపకాయలు పట్టాయి. అవి వేగాక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేయాలండి. ఒక గ్లాస్ రవ్వకి two glasses water correct quali correct quantity అండి అది. తర్వాత మనం నానపెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, అది వాష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా మరిగించుకోవాలండి వాటర్ని. మీకు రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీరు యాడ్ చేసుకున్నాక సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, వాటర్ ఇలా బాయిల్ అవ్వాలి బాగా. ఇదిగోండి వాటర్ బాయిల్ అయినాయి కదండి. ఉప్పు ఇప్పుడు ఒక గ్లాసు బియ్యపు రవ్వ యాడ్ చేస్తున్నాను. ఇది లలిత బ్రాండ్ అండి, మీకు రత్నదీప్లో దొరికిద్ది, కిరాణా షాప్స్లో కూడా దొరుకుతుంది. యాడ్ చేసి కొంచెం ఉడికొచ్చాక కుక్కర్ విజిల్ పెట్టేశానండి నేను. త్రీ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి ఎంత ఎలా ఉందో, ఉడికిపోయింది. ఎంతో ఈజీగా ఉండిద్దండి, టేస్టీగా కూడా ఉండిద్ది. దీంట్లో వేడివేడిగా ఆవకాయ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.